ఆదాము హవ్వ, Adam and Eve, ఈ పేర్లు మీకు పరిచయమే కదా. వీరిద్దరూ ఈ భూమిపైన నివసించారని శాస్త్రవేత్తలు వీరి ఉనికిని నిరూపించారు. టైమ్స్లో జరిగిన కొన్ని పరిశోధనలో శాస్త్రవేత్తలు ఈ విషయాన్ని వెల్లడించారు. మానవులు బైబిల్ వ్యక్తులైన Adam and Eve వారసులని సూచించే ఆధారాలు పెరుగుతున్నాయని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. ఈ ఇద్దరు వ్యక్తుల ఉనికిని చాలామంది వివాదం చేస్తున్నప్పటికీ మూడు ప్రధాన మతాలు క్రైస్తవం, యూదు మతం, ఇస్లాం మతం ఆదాము హవ్వలను దేవుడు సృష్టించారని మరియు వారు మానవ జాతికి ఆవిర్భావానికి కారణమయ్యారని అంగీకరిస్తున్నారు. ప్రజెంట్ బైబిల్ పేజీలకు మించి ఈడెన్ గార్డెన్ ఉనికిని సమర్థించే ఆధారాలు ఉన్నాయని రీసెర్చ్ ఎక్స్పర్ట్స్ మెన్షన్ చేస్తున్నారు. ఈడెన్ గార్డెన్ కేవలం ఒక పౌరాణిక ప్రదేశం మాత్రమే కాదు, మానవ నాగరికతకు పుట్టినిల్లు అని కూడా పురావస్తు శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇంతలో జీవశాస్త్రవేత్తలు మానవులందరికీ ఒకే ఒక్క పూర్వీకుడు ఉన్నారని వాదిస్తున్నారు. ఈడెన్ గార్డెన్ పురాతన మెసొపొటేమియాలో ఉందని నమ్ముతారు. ఇది ఇరాక్లో ఎక్కువ భాగం కలిగి ఉంది మరియు సిరియా, ఇరాన్ అండ్ టర్కీలో కొన్ని ప్రదేశాలను కూడా కలిగి ఉంది. సో ఈ టాపిక్ మీద మీ ఒపీనియన్ ఏంటి అని let's discuss in the comment box.